చెప్పండి మేడం.
నా పేరు అలివేలు. నేను మహిళా మోర్చా మేడ్చల్ అర్బన్ జిల్లా జనరల్ సెక్రటరీని. ఈటెల గారు గెలవడం మాకు చాలా సంతోషంగా ఉంది. మోడీ గారు, మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు మోడీ గారు ఇక్కడ స్టేట్లో దాంతో మళ్ళీ ఈటెల గారు కూడా కరోనా టైంలో అందరికీ, అప్పుడు వైద్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, ఆరోగ్య వైద్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అందరికీ చాలా విధాలుగా సహాయం చేశారు. ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అది కూడా ఆయనకి గెలుపుకు ఒక కారణము. కానీ ఎవరు వెళ్ళినా తన ఇంటికి చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు, అది కూడా ఒక కారణము. ఈటెల గారే కాదు, ఈటెల జమునక్క కూడా, ఈటెల గారి కోడలు కానీ, ఈటెల గారి భార్య కానీ, అక్క వాళ్ళ కోడలు అందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. అది మెయిన్ ఒక కారణము. అన్ని కారణాలతోటి ఈటెల గారి మీద ఉన్న అభిమానం, హుజూరాబాద్ లో కూడా ఆయన చేసిన, హుజూరాబాద్ వాళ్ళు కూడా ఇక్కడ చాలా మంది మాకు టచ్ అయ్యారు ప్రచారంలో భాగంగా. వాళ్ళు అన్నారు, మాకు తెలుసమ్మా ఆయన గురించి, మేము చుట్టుపక్కల వాళ్ళకు కూడా చెప్తున్నాము, మేము ఖచ్చితంగా వేస్తాము ఓటు, గెలిపిస్తాము అని బాగా చెప్పిండ్రు. అది మాకు చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఏమీ లేని bjpలో మేము ఉండి చాలా బాగా 40 డేస్ అండి మహిళలకు ముందుగా పాత్ర పోషించి 40 రోజులు మమ్మల్ని తిప్పిరు.
అయితే సాధారణంగా bjp అని అంటే యువకులు, పురుషులు ఎక్కువగా ఉంటారు, మగవాళ్ళు ఎక్కువగా పనిచేస్తారని అంటారు, మహిళలు చాలా దూరంగా ఉంటారు, bjp party కి అంత ప్రాధాన్యత ఉండదు అనేటువంటిది ఉంటది. కానీ ఇక్కడ చాలా మందిని చూస్తుంటే మహిళా రాష్ట్ర అధ్యక్షులు గాను, సెక్రటరీలు గాను, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షులుగా, సెక్రటరీలుగా చాలా మంది మహిళలు ముందుకు వచ్చి ఈ రోజు కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు కదా. మరి మీరు ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నారు, ఒక మహిళా మోర్చా జనరల్ సెక్రటరీగా ఉన్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది bjp party లో ఒక మహిళకు ఉండేటువంటి స్థానం ఎలాంటిది?
ఏ party లో లేని, టిఆర్ఎస్ లో కానీ కాంగ్రెస్ లో కానీ లేని విలువ bjpలో చాలా బాగుంటదండి మహిళలకు. అందుకే నేను కాంగ్రెస్ నుంచి ఇందులోకి వచ్చిన దాన్ని. చాలా బాగుంది, దీంట్లో బాగుంది అని చెప్పి మళ్ళీ దేంట్లోకి పోవాలని కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే దీంట్లో మహిళలకు ఉన్న ప్రాధాన్యత ఇంకెక్కడ ఏ party లో కూడా లేదు. దీంట్లో చిన్న పదవి ఉన్న ప్రోటోకాల్ తోటి మంచిగా మహిళలు చాలా ఈడ హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకి టికెట్ ఇవ్వడానికి కూడా party వెనకాడదు. మెయిన్ గా ఏ party లో కూడా ఈ అవకాశం.